శ్రీకృష్ణుడు గురువైన సందీప మహర్షి గురుదక్షిణ క్రింద సముద్రంలోకి వెళ్ళి కనిపించకుండా పోయిన తన కుమారుని తీసుకురమ్మని కృష్ణుడితో చెబుతాడు. దాంతో కృష్ణుడు మరియు బలరాముడు ఇద్దరూ కలిసి బయలుదేరి సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రుడిని పిలుస్తారు. సముద్రుడు ప్రత్యక్షం అవ్వగానే, మా గురువుగారి సందీప మహర్షి కొడుకు కనిపించకుండా పోయాడు, తన గురించి మీకు తెలిస్తే దయచేసి చెప్పండి అని అడుగుతారు. అప్పుడు సందీప మహర్షి కొడుకుని పాంచజన్యుడు అనే రాక్షసుడు తీసుకువెళ్ళాడని సముద్రుడు చెప్తాడు. దాంతో శ్రీకృష్ణుడు సముద్రంలో దాక్కున్న పాంచజన్యుణ్ణి చంపి ఆ రాక్షసుడి పొట్ట చీల్చి చూస్తాడు. అక్కడ సందీప మహర్షి కొడుకు కనిపించడు, కానీ పాంచజన్య అనే శంఖం ఉంటుంది. కానీ మహర్షి కొడుకు చనిపోయాడు అని నిర్ణయించుకొని ఆ శంఖమును తీసుకుని కృష్ణుడు యముడి దగ్గరకు వెళ్తాడు. కృష్ణుడు యముడిని అడగగానే విష్ణుమూర్తి తనను అడుగుతున్నాడని సంతోషించి యముడు సందీప మహర్షి కొడుకుని తిరిగి బ్రతికించి కృష్ణుడికి అప్పగిస్తాడు. దాంతో కృష్ణుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి గురుదక్షిణ ఇచ్చి నమస్కరిస్తాడు. కానీ ఆ పాంచజన్య శంఖం మాత్రం ఎప్పటికీ కృష్ణుడితోనే ఉండిపోయింది.